మొయినాబాద్ మండల్ అమ్దాపూర్ విలేజ్ పక్కన ఉన్న ఈసీ వాగ్ ఇది. ఈ ఈసీ వాగ్ అనేది వచ్చేసి ఆ వాగు వచ్చేసి ఫ్లో ఇంతకుముందు ఈ వెంచర్ ఏదైతే ఈ గోడ కట్టిండ్రో ఈ గోడకెళ్ళి ఆ గ్రీన్ కలర్ రేకులు ఉన్నాయి చూడండి, అక్కడికి వెళ్ళి అక్కడ ఒక గ్రీన్ కలర్ రేకుల కాడ కింద పోనీకే వాగు ఉంది, ఆడ కల్వర్ట్ ఉంది. దాన్ని క్లోజ్ చేసేసి పకడ్బందీగా ఇది కట్టేసి ఊరు మునిగిపోయేటట్టు ఈయన బడా ఒక రాజకీయ నేత బ్యాక్ సపోర్ట్తోని ఈ వెంచర్ వేసేసిండ్రు వీళ్ళు. ఇక్కడ మనం విజువల్లో చూడవచ్చు, ఇక్కడ ఈ పక్కన ఉన్న పంట పొలాలు, గ్రామము మొత్తం మునిగిపోయే ప్రమాదంలో ఉంది. ఆల్రెడీ కొన్ని వేల ఎకరాలు రైతుల పంటలు అక్కడ మునిగిపోయినాయి. ఇక్కడ వచ్చే ఫ్లో, ఇక్కడ పోయే ఫ్లో మొత్తము అది ఈ గోడ ఉన్నందుకు ఆ విలేజ్ మీదకి వెళ్ళిపోయింది, అమ్దాపూర్ విలేజ్ మీదకి. మనం ఒకసారి ఈ వీడియోలో చూడొచ్చు. అక్కడ నుంచి మళ్ళీ అది ఇక్కడనే డౌన్లోకి వచ్చేసింది. కాకపోతే ఇక్కడ క్లియర్గా ఉంటే బాగుంటుండే అని గ్రామస్తులు మనతో అంటున్నారు. కొన్ని చేన్లు మొత్తం, పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయి. దీనిపైన హైడ్రా అయినా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయినా చర్యలు తీసుకొని ఈ వెంచర్ ఈ వాగు పైన వెంచర్ ఎవరైతే కడుతుండ్రో దీనిపైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు మనతో అంటున్నారు. Sairaj, V five news correspondent, Rangareddy జిల్లా. ఇది ఏదన్నా మొయినాబాద్ మండలికి వస్తుందా ఈ ఈ ఏరియా?
ఏది మొయినాబాద్.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల పరిధిలోని ఇది ఈసీ వాగు. మనం ఒకసారి ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, ఏదో మన మహాసముద్రంలాగా అయిపోయింది ఇక్కడ మొత్తం. ఇక్కడ మొత్తం ఇది ఈసీ వాగు వచ్చేసి యాక్చువల్లీ అసలు ఆ వీసీ ఈసీ వాగుకు ఆనుకొని ఆ వాగు రియల్గా పోయేది అక్కడ గోడ కట్టింది చూడండి. ఒక ఒక రాజకీయ బడా నేత ఆ వాగుకు మొత్తం నీళ్లు పోకుండా అడ్డంగా గోడ కట్టేసి ఆ నీళ్లు మొత్తం ఇప్పుడు ఈ ఊరు ఈ ఊరుకు చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది. ఈ పక్కనే ఇక్కడ జరగజే ఇక్కడ ఇది అమ్దాపూర్ విలేజ్. ఇక్కడ మనకు విజువల్లో కనిపిస్తుంది అమ్దాపూర్ విలేజ్ ఇది. ఈ విలేజ్కి వచ్చేసి ఈ వాగు అక్కడ మధ్యలోకి వెళ్ళి పోయేది ఇప్పుడు ఇక్కడ రావడం వల్ల ఈ పంట చేనులన్నీ మునిగిపోయి భవిష్యత్తులో ఇంకా పెద్ద వాగు వస్తే ఈ విలేజ్ కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. దీనిపైన ఎన్నిసార్లు న్యూస్ వేసినా ఎంతమంది చెప్పినా ఎవరు పట్టించుకోలేరు. దీనిపైన మాట్లాడడానికి స్థానికంగా కొంతమంది ఉన్నారు. అన్న ఏంది ఒకసారి ఇది మాట్లాడతావా అన్న? ఈ గోడ దిక్కెళ్ళి వాగు దిక్కెళ్ళి ఏమన్నా చెప్తావా?
అదంటే ఇంతమందికి గోడ లేనప్పుడు అంతా ఫ్రీ వెళ్ళిపోతుండే, ఇక్కడ పంటలే మునిగిపో మునగలేవు. ఇప్పుడు ఆ మునగలేవు, అంత అంత పోలేవు.
ఇంతకుముందు పంటలు మునగలేవా?
ఈ గోడ ఉంది కాబట్టి ఇప్పుడు చాలా పంటలు నష్టం అయిపోతుంది చాలా.
ఈ గోడ కట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ గోడ కట్టి ఖచ్చితంగా ఒక ఐదారు నెలలు, ఐదారు నెలలు సంవత్సరం అంతే,
వన్ ఇయర్ అయిందా?
వన్ ఇయర్ అంతే మనకి
ఓకే ఓకే. ఒక పెద్ద చెరువులాగా ఇది జామ్ అయిపోయింది. ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు. ఈ అమ్దాపూర్ అంటే అక్కడ పోయే ఫ్లో అక్కడ పోయే ఫ్లో మొత్తము ఇక్కడ విలేజ్లోకి ఇక్కడ చూడొచ్చు మనము.
అక్కడ జామ్ కాలేమన్నా.
ఇలా ఫ్లో ఇక్కడ చూడొచ్చు మనము, అది అమ్దాపూర్ అది విలేజ్. ఈ సరౌండింగ్లో అక్కడ ఆ గోడ కట్టడం వల్ల మొత్తం ఇక్కడ వచ్చి అక్కడ పోయే ఫ్లో మొత్తం విలేజ్లోకి వస్తుంది. పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయి. దీనికి సంబంధించి చాలాసార్లు న్యూస్ పేపర్లలో, టీవీలలో, అన్ని పెద్ద పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియాలో న్యూస్ వేసినా కానీ ప్రధానంగా అక్కడ ఆ గోడ ఉంది చూడండి, విజువల్లో కనిపిస్తున్న ఆ గోడ, ఆ గోడ వల్లనే ఇది గ్రామానికి సమస్య. దీన్ని ప్రభుత్వ అధికారులు ఇంకా హైడ్రా లాంటి సంస్థలు దీన్ని పరిష్కరించాలని వాళ్ళు కోరుతున్నారు గ్రామస్తులు. కెమెరామెన్ అజయ్తో సాయిరాజ్, మొయినాబాద్, రంగారెడ్డి జిల్లా.